రోడ్డు ప్రమాదాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని motor vehicle inspector B Srinivas అన్నారు. కత్తిపూడి కార్యాలయంలో ఇన్స్పెక్టర్ మీడియాతో మాట్లాడుతూ జరుగుతున్న రోడ్డు ప్రమాదాల దృష్ట్యా ప్రజలు ప్రమాదాలపై అవగాహన కలిగి ఉండాలని, టూ వీలర్ వాహన చోదకులు ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ తప్పనిసరిగా వాడాలని అన్నారు. ముఖ్యంగా యువత ర్యాష్ డ్రైవింగ్ చేయరాదని, మైనర్లకు వాహనాలు ఇచ్చి తమ పిల్లలను రోడ్లపైకి పంపరాదని, రూల్స్ అధిగమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. రోడ్డు ప్రమాదాలపై ప్రజల్లో చైతన్యవంతం తీసుకొచ్చేందుకు అవగాహన ర్యాలీలు కల్పిస్తున్నామని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ తెలిపారు.
35వ జాతీయ భద్రతా వారోత్సవాల్లో భాగంగా మరి పైనుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం వచ్చే 10 ఇయర్స్లో 50% రోడ్ యాక్సిడెంట్ తగ్గించే విధంగా మరి ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మన 2 డేస్ బ్యాక్ కూడా తునిలో వాగ్దాన కార్యక్రమం సుమారు 500 మంది స్టూడెంట్స్తో నిర్వహించడం జరిగింది. మరి ఈ వాగ్దానంలో రోడ్డు నియమాల గురించి, డ్రైవింగ్ చేసినప్పుడు తీసుకోవాల్సిన భద్రత గురించి, మరి టూ వీలర్ మీద ప్రయాణించినప్పుడు హెల్మెట్ ధరించాలా, అలాగే కారులో ప్రయాణించినప్పుడు సీటు బెల్ట్ పెట్టుకోవాలి, అలాగే ట్రిపుల్ రైడింగ్ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చేయకూడదు. మరి వీటి మీద విస్తృతంగా అవగాహన సదస్సులు నిర్వహించి మరి ఈ ప్రజలను చైతన్యవంతులు చేయడం జరుగుతుంది. మరి 2015లో చూసుకుంటే సుమారుగా 1,42,000 మంది చనిపోవడం జరిగింది ఇండియాలో. ఈ రోజున 2023 సంవత్సరం చూసుకుంటే 1,65,000 మంది చనిపోవడం జరిగింది. మరి ఎవ్రీ ఇయర్ కూడా ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడటం, మరణాలు సంభవించడం అనేది 5% ఇంక్రీజ్ అవుతుంది. దీనివల్ల ఇండియా జీడిపికి చాలా బర్డెన్ అవుతుంది. అలాగే డ్రైవింగ్ అన్నది స్పీడ్గా వెళ్ళాలి, కానీ మనం కంట్రోల్ చేసే విధంగా ఉండాలి ఆ డ్రైవింగ్ అన్నది. చాలామంది జంక్షన్లు వచ్చి జంక్షన్ల దగ్గర, అలాగే సిగ్నల్ పాయింట్ దగ్గర ఈ నిబంధనలు పాటించకుండా డ్రైవ్ చేయడము, తద్వారా ప్రమాదాల బారిన పడటము, అలాగే మనం రోడ్ల మీద ప్రయాణించినప్పుడు, ఎస్పెషల్లీ జాతీయ రహదారులు గుండా ప్రయాణించినప్పుడు మనం వెనకాల కుటుంబం అనేది ఉన్నది అనేది గుర్తుపెట్టుకుని డ్రైవ్ చేయడం వల్ల మనం చాలా వరకు ప్రమాదాలు నివారించవచ్చు. అలాగే ఈ కారులో వెళ్ళినప్పుడు ఎగ్జాంపుల్ మన తుని ఊరినే తీసుకుంటే నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ మన జాతీయ రహదారి గుండా ప్రయాణించే వాహనాల్లో నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్ మన తుని పట్టణ స్థలంలో జరుగుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే ఊరికి దగ్గరగా ఉండటం ఒకటి, అలాగే జంక్షన్లు అనేవి ఎక్కువ అవడం వల్ల ఈ రోడ్డు ప్రమాదాలు అన్నది ఎక్కువగా సంభవించడం జరుగుతుంది.
మరి ఈ టూ వీలర్స్ వాళ్ళు ప్రయాణించే వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకుని హెల్మెట్ దగ్గర క్లిప్ కూడా పెట్టుకోవడం వల్ల మనం చాలా వరకు మరి ఈ ప్రమాదాలు నివారించవచ్చును. మీరు హెల్మెట్ వాడటం వల్ల ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మనం మరణ శాతం అనేది 40% మనం తగ్గించవచ్చు. అలాగే 70% మనం గాయాల బారిన పడకుండా కాపాడుతుంది హెల్మెట్ పెట్టుకోవడం వల్ల. అలాగే సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ కారులో ప్రయాణించినప్పుడు 50% మనం మరణాల శాతాన్ని మనం తగ్గించవచ్చు. At the same time 75% మనం గాయాల బారిన పడకుండా కూడా సేవ్ చేస్తుంది సీట్ బెల్ట్. అలాగే ప్రజలందరూ కూడా మరి వాహనాల మీద ప్రయాణించినప్పుడు ఈ జాగ్రత్తలన్నీ పాటించి మరి మీ కుటుంబాలకి ఏ ఇబ్బంది కలగకుండా ఈ డ్రైవింగ్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ thank you so much.